హాయ్ అండి, నమస్తే. Welcome to our channel SriRaj vlogs. ఈరోజైతే రెండు రకాల ఫ్రూట్ జ్యూసెస్ అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. ఈ జ్యూసెస్ వల్ల కలిగే లాభాలు ఏంటో కూడా తెలుసుకుందామండి వీడియోలో. ఇప్పుడైతే ముందుగా నేను దానిమ్మ గింజలను అయితే ఒలుసుకుంటున్నానండి. ఒక 5 కాయలు అయితే తీసుకున్నాను జ్యూస్కి అయితే. లేదంటే మీరు తిన్న రోజుకొక కాయ ఒక పండు తీసుకున్నా సరిపోతుందండి. రోజుకొక దానిమ్మ పండు తింటే చాలా ఆరోగ్యంగా అయితే ఉంటామండి. ముఖ్యంగా అల్పాహారానికి బదులుగా రోజు ఉదయాన్నే దానిమ్మ పండు గింజలను తినడం వల్ల ఎన్నో లాభాలు అయితే కలుగుతాయండి. తరచుగా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు దానిమ్మ పండ్లను తినడం లేదా జ్యూస్ చేసుకుని తాగితే మంచి ఫలితాలు అయితే పొందవచ్చండి. ఇంకా దానిమ్మ పండ్లను రోజు ఉదయాన్నే తినడం వల్ల శరీరానికి అయితే తగిన మోతాదులో శక్తి అయితే లభిస్తుందండి. ఈ పండులో విటమిన్ సి అధిక మోతాదులో ఉండడం వల్ల మనకి ప్రతిరోజు ఈ పండు తినడం వల్ల చాలా రోగనిరోధక శక్తి అయితే పెరుగుతుందండి. ఇక దానిమ్మ పండు తినడం వల్ల ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు రక్తనాళాలను శుభ్రపరిచి గుండె సమస్యల నుంచి రక్షిస్తుందండి. అలాగే దానిమ్మ పండు కీళ్ళ నొప్పులతో బాధపడే వారికి కూడా చాలా బాగా అయితే ఉపయోగపడుతుందండి. మెదడును రోజంతా చురుగ్గా పనిచేసేలా చేస్తుందండి. జ్ఞాపశక్తి కూడా చాలా బాగా మెరుగుపడుతుందండి. ఇంకా మనకి స్కూల్కి వెళ్ళే పిల్లలకైతే ఈ విధంగా జ్యూస్ కానీ ఒక దానిమ్మ పండు తినిపించడం కానీ అలాంటివి చేస్తే చాలా మేలు అయితే జరుగుతుందండి మనకి ఈ దానిమ్మ పండు వల్ల. తప్పకుండా ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇంకా మనకి ఇప్పుడైతే మనం ఒక మిక్సీ జార్లో ఈ గింజలు అనేది తీసుకున్నామండి. ఇక 2 స్పూన్లు షుగర్ అయితే వేస్తున్నానండి. పిల్లలు కాబట్టి షుగర్ వేస్తున్నాను. మనం అయితే పెద్దవాళ్ళం అయితే ఇంకా హనీ కానీ ఏదైనా యాడ్ చేసుకోవడం మంచిది. ఇక లేదు పిల్లలకైనా సరే మనం హనీ యాడ్ చేసి ఇచ్చేయచ్చండి, ఏదైనా బెటరే. ఇంకా కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుని ఈ విధంగా జ్యూస్ అయితే చేస్తున్నానండి. ఇంకా మిల్క్ కావాలనుకున్న వాళ్ళు మిల్క్ కూడా కొంచెం యాడ్ చేసుకోండి. నేనైతే మిల్క్ వేయడం లేదు. ఈ విధంగా జ్యూస్ చేసుకొని మనం గ్లాస్లో సర్వ్ చేసుకుని డెకరేషన్ చేసిస్తే పిల్లలు చాలా ఇష్టంగా అయితే తాగుతారండి. మెయిన్ వాళ్ళకి చిన్న చిన్న డెకరేషన్స్ అన్ని చేసిస్తూ ఉండాలండి. దానం ఏ జ్యూస్ అయినా సరే చిన్నగా డెకరేషన్ చేసేస్తే వాళ్ళు ఇష్టంగా ఇంట్రెస్ట్గా తాగుతారండి. ఆ డెకరేషన్ చూసి చిన్నపిల్లలు అనేది అలాగే ఇష్టపడతారు కదా. ఈ విధంగా అయితే ఇంకా మనం సర్వ్ చేసుకోవడమేనండి. ఇప్పుడైతే ఫైనల్గా మనకి దానిమ్మకాయ జ్యూస్ రెడీ అయిపోయిందండి. అంతేనండి, చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ విధంగా అయితే. ఇక రెండో జ్యూస్ అయితే మనం గ్రేప్ జ్యూస్ అయితే చేసుకుంటున్నామండి. ఈ విధంగా కొంచెం వాటర్లో వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని నీట్గా కడుక్కోవాలండి. వాటికి ఉన్న డస్ట్ అనేది పోతుంది. కొంచెంసేపు అలా నానబెట్టేసి కడుక్కుంటే చాలా బాగుంటుందండి. ఈ గ్రేప్ జ్యూస్ అనేది మనం ఎర్లీ మార్నింగ్ తాగడం వల్ల చాలా లాభాలు అయితే కలుగుతాయండి. రోజుకొక గ్లాస్ అయితే తాగితే చాలా బోలెడు ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి వీటిలో. ఇందులో కూడా యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు అధికంగా ఉంటాయండి. కాబట్టి ప్రతిరోజు తాగడం వల్ల శరీరానికి చాలా ప్రయోజనాలు అయితే కలుగుతాయండి. ఈ జ్యూస్ తాగితే గుండె జబ్బులు, క్యాన్సర్ వంటి అనారోగ్య సమస్యలు ఉండవండి. ఇక ఈ ద్రాక్ష రసం తాగడం వల్ల కొలెస్ట్రాల్ నియంత్రణలో కూడా ఉంటుందండి. ఇంకా ఇతర దీర్ఘకాలిక వ్యాధుల నుంచి కూడా ఇది బాగా మనకు రక్షణ అయితే కల్పిస్తుందండి. కంపల్సరీ ఒకసారి ఒక గ్లాస్ తాగి చూడండి రోజుని. అందుట్లో ఈ రెండిట్లో మనం ఏ జ్యూస్ తాగినా మనకు చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి.
ఇప్పుడైతే మనం గ్రేప్స్ తీసుకుని 2 స్పూన్స్ షుగర్ అయితే యాడ్ చేసానండి. షుగర్ వద్దన్న వాళ్ళు హనీ యాడ్ చేసుకోండి. ఇంక ఈ విధంగా అయితే కొద్దిగా మిల్క్ కూడా యాడ్ చేసుకుని జ్యూస్ అయితే తయారు చేసేస్తున్నానండి. ఈ గ్రేప్ జ్యూస్ తాగడం వల్ల మనకి ఇన్ని ప్రయోజనాలు అయితే ఉంటాయండి. కంపల్సరీ ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మనం ఇప్పుడైతే ఈ గ్రేప్ జ్యూస్ ఈ విధంగా మనం తీసుకుని ఒక గ్లాస్లో వేసుకుని పిల్లలకి అనేది మనం చెప్తున్నాను కదండి, డెకరేషన్ చేసేస్తే చాలా ఇంట్రెస్ట్గా అయితే తాగుతారు. స్ట్రైనర్ సహాయంతో వడపోసేసుకోవాలి తుక్కంతా. ఇక ఇప్పుడైతే చూస్తున్నారు కదా, నేను ప్లేట్లో డెకరేషన్ ఎలా చేశాను అనేది. ఈ విధంగా ఇస్తే పిల్లలు అనేది చాలా ఇంట్రెస్ట్గా తాగుతారు. అలాగే పెద్దవాళ్ళైనా ఎవరికైనా మనం ఈ జ్యూస్ అనేది చేసేయడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. ఇక లేడీస్ కూడా చాలా హెల్త్ ఇష్యూస్తో ఇబ్బంది పడుతుంటాం కదా, మనం కూడా తాగితే చాలా బెటర్. ఇంక ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇలా చిన్న చిన్న గ్లాసెస్ అయితే ఇచ్చుకుంటే చాలా బెటర్ అండి. పెద్ద పెద్ద గ్లాసెస్ అయితే వేసేసుకోకలేదు. దీనికి మిగతా తక్కువ వలుసుకుని ఈ విధంగా వేసేనండి. గ్రేప్స్ తింటే తాగుతూ అవి నోటికి తగులుతుంటే తినేటప్పుడు బాగుంటాయండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో డెకరేషన్. ఈ విధంగా అయితే ట్రై చేసేసి ఇవ్వండి ఒకసారి.
ఇక పిల్లలని చాలా ఇష్టంగా తాగుతారండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలైనా పెద్దలైనా ఈ జ్యూసులు తాగడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.